నమస్తే, welcome to Y news.
నిరుపేదల సొంతింటి కల ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంతో సాకారమవుతుందని విజయనగరం జిల్లా భారత జనతా పార్టీ నేతలు చెప్పారు. కేంద్ర ప్రభుత్వం PMAY పథకం సంబంధించి కమలం పార్టీ నేతలు ఉప్పలపాటి రాజేష్ వర్మ, ఇమ్మంది సుధీర్ మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ పథకం కింద హౌసింగ్ లబ్ధిదారుడికి 3,50,000 రూపాయలు మంజూరు చేస్తుందని చెప్పిన బీజేపీ నేతలు ఇందులో కేంద్రం 2.5 లక్షలు, రాష్ట్రం 1,50,000 ఇస్తుందన్నారు.
మన భారత ప్రధానమంత్రి గారు ప్రధానమంత్రి ఆవాస్ యోజన PMAY 2.0 అనే ఈ పథకం ద్వారా పేద ప్రజల ఇల్లు, సొంతింటి కలను సాకారం చేసుకోవాలనే ఒక సంకల్పంతో వికసిత భారత్ లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరితో పాటు ముఖ్యంగా విజయనగరం అర్బన్ ప్రజలకు సొంత ఇంటి, సొంత స్థలం ఉన్న వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం పూర్తి సహకారాలతో మీ యొక్క సొంత ఇంటిని నిర్మించుకోవడానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0లో కేంద్ర ప్రభుత్వం 2,50,000, రాష్ట్ర ప్రభుత్వం 1,00,000 రూపాయలు పూర్తి సబ్సిడీతో మీకు ఆర్థిక సహాయం అందిస్తుందని మేము తెలియజేస్తున్నాం.
ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 ఏదైతే రెండో దశలో ప్రధానమంత్రి గారు సుమారుగా 20 కోట్ల మందికి పట్టణ పేదలకి గృహ సదుపాయాలు కల్పించాలి అనేటటువంటి ఉద్దేశంతో మొదలుపెట్టినటువంటి ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీమ్ రిజిస్ట్రేషన్ల ప్రక్రియలో మన విజయనగరం జిల్లా మున్సిపాలిటీ పరిధిలో ఇంకా చాలా మందికి ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. మొదటి దశలోనే సుమారుగా ఇంకా 80-81 ఇల్లు వరకు రిజిస్ట్రేషన్ కావాల్సి కూడా ఉన్నటువంటి పరిస్థితి గుర్తించడం జరిగింది. విజయనగరం మున్సిపాలిటీ పరిధిలో ఉండేటటువంటి పేదలకు ఈ విషయాన్ని చేర్చాలనే ఉద్దేశంతో ఈరోజు ముఖ్యంగా ఎన్డీఏ పరిపాలన చేపట్టిన తర్వాత పట్టణ పేదలకి ఇచ్చినటువంటి ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీమ్ లో ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి 2,50,000 రూపాయలు సబ్సిడీ వస్తుంది, అలానే రాష్ట్ర ప్రభుత్వం నుంచి 1,00,000 రూపాయల సబ్సిడీ వస్తున్నది. ఈ సబ్సిడీ యొక్క పథకాన్ని వినియోగించుకొని ఎవరైతే మన విజయనగరం మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి పేదలు సొంత స్థలాన్ని కలిగి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి గృహ నిర్మాణం చేపట్టుకోవడానికి ఒక మంచి లబ్ధి చేకూర్చేటటువంటి పథకం ఇది. ఈ పథకం యొక్క రిజిస్ట్రేషన్ ప్రక్రియ మీ సచివాలయంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్ ని సంప్రదించినట్టయితే ఆయన సహకారంతో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. లేదా మీరే ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనే వెబ్సైట్ ఒకటి ఉంది, ఆ వెబ్సైట్ లోకి వెళ్ళి మీ అంతటి మీరుగా కూడా నమోదు చేసుకోవచ్చు. ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్య పార్టీగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మా అందరి యొక్క ఉద్దేశం ప్రజాపక్షంగా పనిచేయాలనేటటువంటి ఆలోచనతోటే ముందుగా ఈ పథకంపై ప్రజల్లో అవగాహన కల్పించాలనేటటువంటి ఆలోచనతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను.